హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. నేను మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతున్నాను. ఏంటి మొన్న మొన్న వెళ్ళొచ్చింది, ఇంత ఎగ్జైట్మెంట్ ఏంటి అనుకుంటున్నారా? ఎన్నిసార్లు వెళ్ళినా మన ఊరంటే మనకి ఎగ్జైట్మెంటే ఉంటుంది కదా. సో ఇప్పుడు వెళ్తున్న రీజన్ ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ బాబుకి పంచెలు ఇస్తున్నామండి. పంచెల వేడుక, 3 రోజుల వేడుక, చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది ఈవెంట్ అయితే. సో నేను ఎవ్రీ డే ఏం జరుగుతుంది ఏంటి కంప్లీట్లీ లైవ్లో చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు, అస్సలు మిస్ అవ్వకండి. మీకు చిన్న థింగ్ షేర్ చేసుకోవాలనిపించిందండి. ఈ మంగళసూత్రం సంవత్సరంలో ఏదైనా ఫ్యామిలీ ఈవెంట్ ఉంటేనో లేకపోతే ఇంట్లో ఏదైనా పూజ ఉంటేనో పండుగ ఉంటేనో వేసుకుంటాను. ఫస్ట్ విలన్ నాకు మా అమ్మ, అస్సలు ఊరుకోదు. మెళ్ళో గొలుసేది మెళ్ళో గొలుసేది అని ఎంటబడుతూ ఉంటుంది. సరే ఆవిడని పక్కన పెట్టేస్తే ఊరు వెళ్ళంగానే మేనత్తలు, పిన్నులు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఏంటమ్మా మెడేంటి అలా బోసుగా ఉంది గొలుసేది అంటారు. ఈ పంచులన్నీ తట్టుకోవడం మన వల్ల కాదు. అందుకనే లోపల నుంచి తీసేసేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టించానండి, సరదాగా చల్లగా ఉంటాడు మా ఆయనని. జర్నీ జామ్ జామ్గా స్టార్ట్ అయిపోయింది. ఎవరికాళ్ళు అవి పెట్టుకున్నారా ఈ పెట్టుకున్నారా అని మాట్లాడుకుంటున్నాం.
నీ మేకప్ బ్యాగ్ తెచ్చుకున్నావా?
నా మేకప్ బ్యాగ్ తెచ్చుకున్నా క్రిష. నువ్వు నీ స్ట్రైట్నర్ బ్రష్ తెచ్చుకున్నావా?
నా జుట్టు న్యాచురల్ అమ్మా. ఎంత straight, what is talking about?
అబ్బా, Oh is that? ఓ అవునా, న్యాచురల్ నిజమే. అంటే నాకు పుట్టావు కదా, అన్ని న్యాచురల్గా ఉంటాయి.
Same, yeah. నీదెంత స్ట్రైట్ నా అంత స్ట్రైట్.
అవునా, ఓకే ఓకే, నైస్ నైస్. అవును కరెక్టే, నాదెంత స్ట్రైట్ సబ్స్క్రైబర్స్కి తెలుసు. ఇప్పుడు జర్నీలో అపశృతి అండి. జస్ట్ అట్లా ఒక 2 నిమిషాలు ట్రావెలింగ్ జరిగింది. ఆనందంగా వ్లాగ్ చేస్తున్న సమయంలో మా ఆయన ఫోన్ చేశారు, ఆయిల్ లీక్ అవుతుందిరా చూసుకో కారు అని. ఇంకేముంది, ఒక మూలన ఆపుకుని దిగి చూస్తే డ్రాప్ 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 అలా పడిపోతుందండి అని మా నాగరాజ్ బ్రో చెప్పారు. ఏం చేయాలో అర్థం కాలేదు ఒక్క నిమిషం. ఆల్రెడీ కొంచెం లేట్ అయింది జర్నీ స్టార్టింగ్ 10:30కి స్టార్ట్ అయ్యాం, మార్నింగ్ 6:30కి అనుకున్న జర్నీని. ఇంకేం చేస్తాం, అవునండి ఇలా లీక్ అవుతుందని మా వారికి చెప్పంగానే సరే మనం రెగ్యులర్గా సర్వీసింగ్కి ఇచ్చే స్పాట్కి వచ్చేయన్నారు. సో ఫైనల్గా అక్కడికి తీసుకెళ్ళాను అనమాట. తర్వాత కార్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మ ఇంట్లోకి రాదంటండి, వచ్చేస్తుంది కారు వెళ్ళిపోదాం అంటుంది. వెళ్ళే జోష్లో ఉందన్నమాట ఫుల్గా. సో బేసిక్గా ఏమైందంటే ఆ షెడ్ దగ్గరికి వెళ్ళాం కదండి, అక్కడ నుంచి ఇంకా మా వారు పజరో వేసుకుని వచ్చారు. ఇది తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఏదో స్పేర్ పార్ట్ ఏదో వెయ్యాలి ఈ చిన్న కార్లో, అంటే క్రెటాలో పార్ట్ వేసుకుని మేము వచ్చేస్తామన్నారండి. సో ఇంటికి వెళ్ళే దారిలో నా అదృష్టం ఏంటంటే మా టైలర్ కాల్ చేశాడు. నేను ఏదైతే సంగీత్కి ఒక మంచి ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి సెట్ చేసి పెట్టుకున్నాను, సో రీసైజింగ్కి ఇచ్చానమాట. నిన్న అన్ఫార్చునేట్లీ తను షాప్లో లేడు, సంథింగ్ హ్యాపెండ్. సో రెడీగా లేదు మేడం అన్నాడు. ఫుల్ బాధ, ఇంకా ఏం చేస్తాం, ఒక్కోసారి it happens కదా. ఇంకోటి ఏదో పెట్టుకున్నా డ్రెస్. సరే ఇంటికి వస్తుంటే మేడం మీ టాప్ రెడీగా ఉంది, మీరు కనుక ఊరెళ్ళకపోతే వచ్చి పిక్ చేసుకోండి అన్నాడండి. సో ఒక చెడు ఒక మంచికే అంటారు కదా, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీరు కూడా ఏదైనా అప్సెట్గా ఏదైనా జరిగితే ఫీల్ అవ్వకండి, దాని వెనకాల ఏదో మంచి ఉంది అని చెప్పి మనం అలా హ్యాపీగా ఉండడమే. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మా కార్ వచ్చేదాకా జర్నీ అయితే నేను చేయలేను కదా. సో ప్రస్తుతానికి ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళు హ్యాపీగా ఫ్రూట్స్ తింటున్నారు కూర్చుని. సో నాకైతే కాఫీ తాగాలనిపిస్తుంది, కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను ఇందాక జరిగిన దానికి. ఒక కప్పు కాఫీ కొట్టి ఇంకా మా వారిని ఇసుకించాలి కాల్ చేసి, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని. వచ్చిన తర్వాత మేము బయలుదేరి వెళ్ళిపోతాం.
అమ్మయ్య! ఎట్టకేలకి 12:30 కల్లా మా బండి మాకు వచ్చిందనమాట. ఒక 8,000 బొక్కతో. ఆ పార్ట్‌కి 8,000 అయిందంటండి. ఇంతకంటే ఏ ఓలా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తే పని అయిపోయేదేమో. ఇప్పుడు కొద్దిసేపట్లో ఫిలిం సిటీ రాబోతుందండి. మా అమ్మకి పిచ్చి కోరికలు అనమాట. ఫిలిం సిటీ చూపించు వదినా నాకు అని అడుగుతుంది ఊరు నుంచి వచ్చిన తర్వాత. అయితే మా అత్తమ్మ సరే నేను చూపిస్తాను, వచ్చిన తర్వాత వెళ్దాము, అదేం పెద్ద ఇది అని అంటున్నారండి. పక్క నుంచి నేను మా అమ్మాయి మౌంట్ ఒపేరా తీసుకెళ్ళి రైడ్ ఎక్కిచ్చు, అది ఇంకా క్రేజీగా ఉంటుంది ఫిలిం సిటీ కంటే అని అన్నాము. అనగానే వద్దు వద్దు, చిన్నప్పుడు గౌన్ చింపుకున్నాను, అలాంటి రైడ్ ఒకటి ఎక్కిస్తే అని చెప్తుందండి. ఆవిడ చైల్డ్హుడ్ మెమరీ ఏదో చెప్పింది. దాని గురించి వివరంగా అడిగి ఇంకేమైనా క్రేజీగా ఉంటే మీకు చెప్తాను.
అందరి డబ్బులు
ఏమైందమ్మా చెప్పు, ఎప్పుడు ఎక్కావు నువ్వు? చిన్నప్పుడు.
నేనా 14 ఇయర్స్.
నీకు 14 ఇయర్స్. ఓకే.
ఆ!
అంటే టీనేజ్ నువ్వు, చిన్నప్పుడు కాదు.
ఆ! మున్ని మున్ని కూడా చిన్న పాప.
ఓకే.
అందరం కలిసి అక్క అక్క జెయింట్ వీల్ ఎక్కుదాము ఎగ్జిబిషన్‌కెళ్ళి అంది.
ఓకే.
నేను అదేదో అనుకోని ఎక్కేసా.
ఓకే. తెలీదు నీకు జెయింట్ వీల్ అంటే.
తెలీదు.
ఓకే.
ఇంకా <chuckles> రౌండ్ అవుతుంది కదా!
<laughs>
అప్పుడుంది ఇంకా.
ఏంటి అరుపులా లబోదిబో ఏడుపులా?
పెద్దగా ఏడుస్తుంటే ఆపరు ఆపరు అక్క నువ్వు కూర్చో అంటుంది మున్ని.
అత్తాళ్ళు ఎక్కలేదా?
ఏమో మరి గుర్తులేదు. పిల్లలు నేను ఎక్కా.
అత్త మీరు ఎక్కారా రైడ్? ఓకే. ఓకే. అంటే నువ్వు ఒక్కదానివే అక్కడ క్రేజీగా అరిచింది, అందరూ బాగానే ఉన్నారు.
అందరూ బాగుండారు.
సరే మళ్ళీ ఎక్కుతావా చిన్నప్పుడు మెమరీ?
నా జీవితంలో ఎక్కను.
ఎక్కుదాంలే సరదాగా ఒకసారి. కోరిక కోరిక తీర్చుకో, అడుగుతున్నావుగా ఫిలిం సిటీ.
అమ్మో!
సరే అలా నవ్వుకుంటూ మెల్లగా ఒక నిద్ర తీసామండి. నిద్రపోయి లేచేసరికి ఇదిగో పెట్రోల్ బంక్లో ఆగింది కారు. డీజిల్ ఫిల్ చేసుకుని మళ్ళీ స్టార్ట్. మా బుడ్డమ్మ ఫేవరెట్ వివేరా అండి. మా క్రిష్ గాడికి ఎంత ఇష్టమో ఈ రెస్టారెంట్ అంటే. ఎందుకు అనుకున్నారు? egg 65 కోసం. ఎప్పుడు ఆగినా అది తినకుండా అస్సలు కదలదనమాట. అయితే లోపలికి వెళ్ళంగానే ఈరోజు టుడే స్పెషల్ mutton biryani అని రాసిందండి. ఇంకా మా <chuckles> క్రిష్ గాడికి అది కూడా చాలా ఇష్టం. అయినా లేదు లేదు నా ఒపీనియన్ మార్చుకోను, నీ దగ్గర నుంచి ఒక ముద్ద నువ్వు తినిపించు అని. మొత్తానికైతే ఇదిగోండి కోక్ లేకుండా తినలేం కదా. అండ్ ఫైనలీ డిజర్ట్స్కి అయితే Chocolates కొనుక్కున్నాము. అయ్యో భలే బాగున్నాయి కొత్త రకం candies. And then ice cream. మనకి ఎన్ని తిన్నా భోజనం తర్వాత tea పడకపోతే అస్సలు అవ్వదండి. సరే food palace అనే ప్లేస్ దగ్గర అయితే ఆగాము. మా డాడీకి చాలా ఫేవరెట్ ప్లేస్ అండి, ఖచ్చితంగా ఆగుతూ ఉండేవాళ్ళం. సో అక్కడైతే ఆగి tea ఎంజాయ్ చేసి వెళ్దామని ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం. అదిగోండి మా నాగరాజ్ బ్రో రకరకాల టీలు అనమాట. ఉన్న నలుగురు నాలుగు రకాలు చెప్పాము. అదిగోండి మా క్రిషాకైతే లెమన్ tea ఇష్టం విత్ that sabja seeds. నాకైతే నార్మల్గా ఇంట్లో లాంటి టీయే. ప్యాలెస్ దగ్గర tea తాగామండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్ క్రేజీగా ఉంది tea అయితే, అల్టిమేట్. మీరు ఈ రూట్లో వెళ్తే తప్పకుండా tea తాగండి ఇక్కడ. ఇంకా మెల్లగా tea తాగేసి అలా జర్నీ మళ్ళీ రీస్టార్ట్ అయిందండి. సో ఇక్కడ ఎందుకు నేను మీకు ఈ దారి చూపిస్తున్నానంటే వాతావరణం సూపర్గా కూల్గా అయిపోయింది, ఏదో నా కోసమేనా అన్నట్టు. ఇందాక tea తాగిన టైంలో అయితే కొంచెం అట్లా వేడి అనిపించింది లైట్గా. అండ్ నేను అంటూనే ఉన్నాను, ఈలోపు మా నాగరాజ్ బ్రో మేడం మీరు అనుకున్నారుగా వర్షం పడుతుంది అని చూపించాడండి. తుప్పరితో స్టార్ట్ అయ్యి కొంచెం లైట్గా అలా సన్నటి జల్లు అయితే పడింది. ఎదురుగుండా చూసారా తెల్ల తెల్లగా దూరంగా ఎక్కడో వర్షం పడుతుంది మొత్తానికైతే. నేనైతే దేవుడా నేనున్న ఈ వారం రోజులు చల్లగా ఉండాలి వెదరు, మా ఊర్లో ప్లెజెంట్ ఎక్స్‌పీరియన్స్ ఉండాలి అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుంది ఏంటనేది నాకు తెలీదు. అదిగోండి మా హనుమయ్య. ఈయన్ని చూడంగానే హమ్మయ్య! ఇంకా దగ్గర పడిపోయాము vijayawadaకి అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ వెనక ప్లేస్ చూసి ఇంకా వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారు అనుకుంటాము హనుమయ్య విగ్రహం. బట్ ఎళ్ళే కొద్దీ ఇంకా ఆయన ఫాలో మీ, ఫాలో మీ అన్నట్టు ఆయన ఇంకా ముందుకెళ్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. బట్ ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసాము చూసారా. ఒకసారి పిల్లలకి కూడా చెప్పాను, నాన్న జై హనుమాన్ అనండి, దండం పెట్టుకోండి అని. సరే ఒకసారి అయితే దండం పెట్టేసుకున్నాము. అండ్ ఆఫ్టర్ that నా ఫేవరెట్ kanakadurgamma వారి temple అలాగే కొండ కూడా చూపిస్తానండి. తెలియని వాళ్ళైతే చూడండి, తెలిసిన వాళ్ళైతే ఒకసారి మనసులో శ్రీమాత్రే నమః అనుకోండి. చాలా చాలా మంచి జరుగుతుందండి. కుదిరితే తప్పకుండా vijayawada సైడ్ ఎవరు వచ్చినా సరే అమ్మని దర్శనం చేసుకుని వెళ్ళండి. ఈ లోపు సందిట్లో సడేమియా అని మా అమ్మాయి దాని స్నాప్స్ అది తీసుకుంటుంది. ఇదివరకు తీసేది మధ్యలో ఆపేసిందండి ఎందుకో, ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేసుకుంది. స్నాప్స్ మమ్మీ అంది. సరే ఈ లోపు ఉన్నట్టుండి ఈ రైట్ సైడ్ హడావుడి కనిపించిందండి. ఏంటో ట్రాఫిక్ ఫుల్ జాము, అసలు కదలట్లేదు కార్లు. ఏంటా అని చూశాను, అర్థం అవ్వలేదు ఫస్ట్ నాకైతే. తర్వాత మా డ్రైవర్ చెప్పారండి, లేదు మేడం జగన్ అన్నయ్య వస్తున్నారు, అదే మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వెడ్డింగ్కి వస్తున్నారనమాట. ఈ వ్లాగ్ ఏంటి ఇంత లేట్గా వదిలాను అనుకోకండి, కొంచెం బిజీగా ఉండి లేట్ అయింది. సో ఆల్మోస్ట్ 1 వీక్ బ్యాక్ అనమాట ఇది. సో ఎక్కడ చూసినా వైఎస్ఆర్పి జెండాలు బ్లూ బ్లూగా అటు సైడ్ ఆ రోడ్ అంతా కూడా అలా నిండిపోయిందనమాట. ఓకే అప్పుడు అర్థమైంది. అండ్ ఇటుపక్కేమో ఫ్లెక్సీలు కనిపించినాయి మాకు, ఎవరిదో పెళ్లి సందడి అండ్ జగన్ గారు is coming. So ఇదిగోండి ఎంత రష్ ఉంది చూసారా, అసలు చాలా అంటే చాలా డెడ్ స్లో మూమెంట్. ఇప్పుడు కొంచెం మళ్ళీ అందుకున్నాం అనమాట స్పీడ్, చాలా వరకు కొంచెం స్లో అయ్యాం అక్కడ. అండ్ ఆఫ్టర్ that ఇందాక మీతో అన్నాను కదండి, నా ఫేవరెట్ kanakadurgamma వారి temple వచ్చే ముందు వచ్చే కొండ, అలా వర్షపు జల్లు పడి ఆగింది కదండి. ఆ పచ్చదనం చూసారా ఎంత లైవ్లీగా మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. అదిగోండి temple, ఇది కింద ఎంట్రీ అండి, ఎంట్రీ దగ్గర temple అనమాట. సో ఇక్కడ దండం పెట్టేసుకుని పైన కొండ పైన ఉన్న మెయిన్ temple కి అయితే వెళ్తాము. ఇదిగోండి ఎంట్రీ ఆర్చ్ అండ్ ఎంట్రీ దగ్గర ఇది కనిపిస్తుంది మనకి. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఈ వాల్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇదేంటో నాకు క్లారిటీ లేదండి. అండ్ తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా చూస్తే మనకు అర్థమైపోతుంది ఇంకా అమ్మ దగ్గరలో ఉన్నాం మనం అని చెప్పి. అదిగోండి కొండపైన ఓం అని రాసింది కదా విత్ త్రిశూలం, చాలా మంచి ఫీల్ వస్తుందండి. నేను చిన్నప్పటి నుండి చాలాసార్లు చూశాను, అయినా ఏదో కొత్తగా అనిపిస్తుంది. అదిగోండి అమ్మ temple పైన ఉన్న శిఖరం కనిపిస్తుంది చూసారా, బంగారు శిఖరం. అండ్ చాలా చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ రూట్లో వస్తే వీలైతే తప్పకుండా ఆగి దండం పెట్టుకుని వెళ్ళండి. అండ్ ఇటుపక్క నా చిన్నతనం నుండి నేను చూసి ఎంజాయ్ చేసే కృష్ణా బ్యారేజ్. సో ఎప్పుడు చూసినా ఒకలాంటి కొత్త ఫీల్ కలుగుతుంది. వావ్ చూడు చూడండి చూడండి అని చెప్పి పిల్లల్ని కూడా ఎగ్జైట్ చేస్తూ ఉంటాను నేను. అమ్మ ఎన్నిసార్లు చూపిస్తావు అంటారు వాళ్ళు. సో సరదాగా అది అయిపోయింది. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి మా బస్ స్టాండ్ అండి, vijayawada బస్ స్టాండ్, అయ్యప్ప నగర్ అని అంటారు ఈ ప్లేస్ని, అంటే అది వచ్చే ముందనమాట. సో చాలా రద్దీగా ఉంటుంది ఎప్పుడు చూసినా. పాపం ఏ జనాలు అలా వెయిట్ చేస్తుంటే ఒకలాగా అనిపిస్తుంది నాకు, అబ్బా తొందరగా వీళ్ళ బస్సులు వీళ్ళకి వచ్చేస్తే బాగుండు అని. అండ్ తర్వాత ఇదిగోండి మళ్ళీ జర్నీ రీస్టార్ట్. కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది ఈ జోన్లో.
ఇక్కడ ఫ్రంట్‌లో ఒకటి చూసానండి నేను. ఒక మదర్ అండ్ డాటర్ ఎళ్తున్నారు. ఆ పాప ఎంత క్యూట్‌గా వెనక్కి తిరిగి కూర్చుంది. బట్ నాకెందుకో సేఫ్టీ వైస్ చాలా భయమేసిందండి. తను ఎక్కడైనా డ్రిప్ అయ్యి లైక్ పడుతుందేమో అనుకున్నాను. బట్ అలవాటు అనుకుంటా. వాళ్ళ మదర్‌కున్న నమ్మకం, ఆ పాప కూర్చున్న తీరు భలే ఫన్నీగా అనిపించింది నాకు. అండ్ తర్వాత ఇదిగోండి Benz circle జోన్‌కైతే వచ్చేసాము. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ కాంప్లెక్స్ చూస్తే ఇంకా క్లియర్ అనమాట. ఇది Benz circle అని. సో సిగ్నల్స్ అయితే క్లియర్‌గా కనిపించవు కానీ పోలీసులు అయితే ఎప్పుడు 24/7 ఆల్మోస్ట్ ఉంటారు. చక్కగా గైడ్ చేస్తారు. మేము మా ఊరికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి రైట్ అనమాట. రైట్ తీసుకోవాలి. సో క్యాపిటల్, ప్యాంటలూన్స్ ఇక్కడ కూడా అసలు ఎన్ని బ్రాండ్స్ అంటే మళ్ళీ ఈ జోన్కి వస్తే నాకేదో హైదరాబాద్లో మళ్ళీ అటు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడున్న వాళ్ళకి కొంచెం క్లాసీగా మూవీకి వెళ్ళాలి అనుకుంటే ఇదొకటి cinepolis థియేటర్ అయితే ఉంది. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఇంకా చల్లబడిపోయింది. మరి మనం స్టార్ట్ అయిన టైం 12:30 కదా, ఈవినింగ్ కూల్ కూల్గా అయిపోయింది వెదర్ అంతా కూడా. నాకు ఈ మా ఊరు ఎంట్రన్స్లో ఉన్న చెరువు, ఆ కొబ్బరి చెట్లు భలే బాగుంటుందండి వ్యూ. ప్రతిసారి నేను క్యాప్చర్ చేసుకుంటాను ఈ జోన్కి రాగానే. ఎంత బాగుంది చూడండి రిఫ్లెక్షన్, ఆ పైన ఉన్న చెట్లు నీడలు అది పడి. అండ్ ఇదిగోండి ఇంటికి వచ్చేసాము చక్కగా ముగ్గుతో <laughs> welcome. ఎంత బాగా వేసారో ముగ్గు. మెల్లగా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇల్లు శుభ్రంగా చెదలు పట్టినాయి అని చెదల మందు ఏది వేపించి క్లీన్ చేయించి పెట్టారండి మా పిన్ని వాళ్ళు. అండ్ ఫైనలీ మీరు చూడాల్సిన ఒక వ్యక్తి అండి మా ఫాదర్. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆయన లేరు. మామూలుగా ఉన్నప్పుడైతే నవ్వుతూ welcome చెప్పేవారు. సో వ్లాగ్ నచ్చిందా? Please subscribe.